నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది క్రెటా రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది one point five S X, only two air bag vehicle. కం బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. జస్ట్ లక్ష కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. నాలుగు ఐదు టైర్లు వచ్చేసి కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. బండి నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉన్నది. లెదర్ సీటింగ్ తోటి ఉన్నది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఈ బండికి వెంటిలేషన్ సీట్స్ రావు, మామూలుగా ఉంటాయి. బండి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది సార్. తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, దాదాపు లక్ష కిలోమీటర్లు అనుకోండి. ఇగో రివర్స్ కెమెరా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్స్ సిస్టమ్ ఉంది, ఇగో ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇది ఇది ఫోన్ ఛార్జింగ్ ఉన్నది లేదా, ఇది యూఎస్బి కేబుల్ కనెక్షన్ ఉంది. అయ్యో ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు సార్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఇచ్చిండు ఇక్కడ. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా బ్లాక్ లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇగో ఆల్రెడీ ఇంజన్ స్టార్ట్ చేసి ఉంది సార్. సేమ్ పెట్రోల్ బండి ఎట్లుంటుందో అట్లున్నది సార్ కంప్లీట్ అయితే. ఇగో రెండు వేల ఇరవై నాలుగులో బ్యాటరీ వేసిండు. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి. ఐదుటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే, ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇది టైర్లు వచ్చేసి దాదాపు ఐదుటికి ఐదు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే sir. Ninety ninety five percent ఉన్నాయి. దాదాపు ఒక ఏడెనిమిది వందల కిలోమీటర్లు మాత్రం కంటే ఎక్కువ తిరగలేదు. అయ్యో చూడు, బండికి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ సార్. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. వైట్ కలరు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా double seven eight zero two four two zero nine త్రీకి కాల్ చేయండి. ఇగో రివర్స్ కెమెరా. ఇంకో నెంబర్ కూడా మొన్నటి వరకు పనిచేయలే కానీ పనిచేస్తుంది. ఈ బానట్ డిక్కీ కూడా ఒరిజినలే. ఈ స్టెప్నీ కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, చిన్న మరకలు కూడా లేవు సార్. కంప్లీట్ అంటే complete original vehicle. Creta only two air bag బండి, వన్ పాయింట్ ఫైవ్ ఎస్ఎక్స్.
డీజిల్ వెహికల్ సార్ ఇది. ఈ ఈ టైర్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు అవుతున్నాయి సార్. బండికి అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి తప్ప మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా double seven eight zero two four two zero nine three call చేయండి. లేదంటే nine double eight five nine eight five one five eight కైనా కాల్ చేయండి. ఆ రెండు నెంబర్లు కూడా పనిచేస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్సలెంట్ ఉన్నది బండి అయితే. హైదరాబాద్ నుంచి వెళ్ళి నిన్న వచ్చింది సార్. అన్న ఒక టూ అవర్స్ ముందు వస్తే అన్నయ్య వీడియో తీస్తుండే. జేకే టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఇంజన్లో కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇక రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక బండికి ఒక మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. ఈ డిసెంబర్ నెలలోనే అయిపోయింది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ సార్. ఇది Hyundai Creta one point five S X, only two air bag బండి. బండికి సన్ రూఫ్ వస్తుంది. ఈ ఐదుటికి ఐదు కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. బండికి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. లక్ష కిలోమీటర్లు తిరిగింది. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒకటి minus. Bumper to bumper original ఉంది సార్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దీని ధర వచ్చేసి కస్టమర్ పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. దీని ధర వచ్చేసి కస్టమర్ పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar జగిత్యాల మా ఆఫీస్లో ఉంది. ఈ బండి ధర వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. బండికి ఒక ఒక మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటే minus sir. Bumper to bumper original ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు లోన్ కోదామన్నా లోన్కి వెళ్ళొచ్చు, ఎలాంటి అదేమైతే లేదు. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా నా number double seven eight zero two four two zero nine three call చేయండి. లేదంటే నా పాత నెంబర్ కూడా nine double eight five nine eight five one five eight కూడా కాల్ చేయండి. అది అది కూడా పనిచేస్తుంది. రెండు కూడా ఇబ్బంది ఏం లేదు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. ఇది హైదరాబాద్ వెహికల్. బండికి ఎక్కడ మేజర్గా అయితే ఏంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న గీతలు కూడా ఎక్కడ ఎలాంటి లేవు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ బండి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే డైరెక్ట్ వచ్చి మా జగిత్యాల Charithya Car Bazarలో ఉంది, వచ్చి చూసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా అన్నయ్య నెంబర్ ఉంది, నా నెంబర్ ఉంది సార్, కాల్ చేయండి. Thank you.